హాయ్ ఎవరివన్, ఈరోజు మన టాపిక్లో is seo is dead? Present ఉన్న సిచ్యువేషన్లో చాలామంది అడుగుతున్న ప్రశ్నలు ఇవే అండి. నిజంగా SEO అనేది మరుగున పడిపోయిందా లేదా కొత్త రూపంలో అప్డేట్ అవుతుందా? నా అభిప్రాయంలో అయితే SEO అనేది మరుగున పడిపోలేదండి, జస్ట్ అప్గ్రేడ్ అవుతుంది అంతే. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే Digital Sam Digital Marketing in Telugu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SEO అనేది present S E O two point O లాగా మారుతుంది. అంటే దీనికి AEO, geo లాంటి కొత్తవి అప్గ్రేడ్ అవుతున్నాయి. మనం ముందు ఎస్ఈఓలో టైటిల్, కీవర్డ్స్, కంటెంట్, క్వాలిటీ, అలానే వెబ్సైట్ స్పీడ్ ఇలా ఏవైతే ఉన్నాయో మనం వాటి మీద దృష్టి పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు గూగుల్, బింగ్, అలానే A I tools, ChatGPT, Gemini, Siri, Alexa వంటి సిస్టమ్స్లో ఏవైతే సెర్చ్ చేస్తున్నామో డైరెక్ట్ ఆన్సర్ ఇచ్చేలా వస్తున్నాయి. ఇక్కడే వస్తాయండి A E O, G E O, answer engine optimization, అలానే జనరేటివ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. ఎస్ఈఓలో కీ ఎలిమెంట్స్ ఎలా ఉన్నాయో అలానే ఈ AEO, జీఈఓలో structure data, feature snippets, schema markup, short answers and facts, voice search optimization, అలానే ప్రాంప్ట్ రెడీ, రైటింగ్ స్టైల్, ఇవన్నీ ఈ AEO, జిఓకి మస్ట్ have ఎలిమెంట్స్గా అయ్యాయి. ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో ఇవన్నీ మనం అడ్వాన్స్ SEO కింద ఇంతకుముందు మనం చేసేటోళ్ళం. కానీ ఈ ఏఐ టూల్స్ కోసం, అంటే ఈ ఏఐ ఆధారిత సెర్చ్ ఇంజిన్స్ కోసం ఇవన్నీ అప్గ్రేడ్ అవుతున్నాయి. ప్రజెంట్ గూగుల్ లాంటివి మన వెబ్సైట్లో ఉన్న డేటాని మాత్రమే కాకుండా knowledge panels, facts, voice results ఇలా మల్టిపుల్ ఫార్మాట్స్లో డేటాని ఫెచ్ చేస్తున్నాయి. యాక్చువల్గా ఇవన్నీ SEO అడ్వాన్స్ లెవెల్లోనే వస్తాయి. ఇది టెక్నికల్ ఎస్ఈఓకి ఒక నెక్స్ట్ లెవెల్ వర్షన్గా చెప్పొచ్చు. మీరు ఇంకోసారి గుర్తుంచుకోండి, రెడ్డిట్, కోరా అలానే ట్రస్ట్ వర్తినెస్ కలిగిన వెబ్సైట్లో కంటెంట్ని మనం పబ్లిష్ చేసేటోళ్ళం. ప్రజెంట్ ఇవన్నీ ఇప్పుడు కంటెంట్ క్రెడిబిలిటీ పెంచుతూ ట్రస్ట్ సిగ్నల్స్గా పనిచేస్తున్నాయి. మీరేం చెప్తున్నారు? మీరు కంటెంట్ ఎక్కడ పబ్లిష్ చేస్తున్నారు? ట్రస్ట్ ఉన్న వెబ్సైట్లోనా, ట్రస్ట్ లేని వెబ్సైట్లోనా అన్నదానికి చాలా చాలా వాల్యూ అనేది ఉంది. ఇది చూస్తే నాకు ఒక క్లియర్ విషయం అనేది తెలుస్తుంది, SEO అనేది మరుగున పడలేదు, అప్గ్రేడ్ అవుతుంది అంతే. ఇంకా చివరిగా చెప్పాలంటే SEO అనేది ఇజంట్ డై, SEO అనేది మరుగున పడలేదండి. మనం అప్గ్రేడ్ అవ్వాలి. మనం ప్రజెంట్ ఉన్న ట్రెండ్ని బట్టి మన స్కిల్స్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. అలా అప్గ్రేడ్ చేస్తేనే మనం మార్కెట్లో ఉండగలుగుతాం. SEO మారింది, మనం మారాలి, మన స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. ఇదే SEO సక్సెస్ఫుల్ మంత్ర. ఇంకో విషయం క్లియర్ చెప్పాలనుకుంటున్నాను అండి, డిజిటల్ మార్కెటింగ్ అనేది నెవర్ ఎండింగ్ ప్రాసెస్. మార్కెటింగ్ ఉన్నంతకాలం డిజిటల్ మార్కెటింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే మీ డిజిటల్ మార్కెటింగ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.